ఒక ఊర్లో కుంటివాడు, గుడ్డివాడు, గూనివాడు ముగ్గురున్నారండి. ఆ ముగ్గురు కూడా జీవనం ఏంటంటే అడుక్కొని జీవిస్తుంటారు, భిక్షగాళ్ళు. రోజు అడుక్కుంటున్నారు. ఒక్కోసారి బియ్యం వస్తే బియ్యం వండుకొని తింటారు, కూరగాయలు తెచ్చుకొని, లేకపోతే ఎవరన్నా అన్నం వేస్తే అన్నం పంచుకొని తింటుంటారు. ఇట్లాగా జరుగుతూ ఉందండి. వాళ్ళకి రోజు ఈ అన్నం ఇసుకొచ్చేసింది. ఇది ఆ పచ్చడి మెతుకులు, ఆ పప్పు ఇవన్నీ తినేటప్పటికి ఇసుకొచ్చి, ఒరే ఒరే బాగా విసుకొస్తుందిరా, ఈ రోజు తినే ఇదే బిర్యానీ తినాలని ఉందరా అని అనుకుంటారండి. అవును, నాకు అట్లాగే అనిపిస్తుందిరా, ఏంటి రోజు ఇది, మనకి డబ్బులు వస్తాయి కదా, డబ్బులతో బిర్యానీకి సంబంధించినవన్నీ కొనుక్కొచ్చుకొని వండుకుందాంరా అంటారు. సరే, డబ్బులు అంతకుముందు కొంత కూడబెట్టారు. ఇప్పుడు మామూలుగా వెళ్ళారు, కొంతమందికి అన్నం పెట్టారు, అన్నం అయితే కుక్కలకి పడేశారు. డబ్బులు వస్తే ఆ పాత ఈ కొత్త ఇవన్నీ కలిపి షాపుకి వెళ్ళారు. ఇది బాస్మతి రైసు తెచ్చుకున్నారు. తర్వాత దానికి కావాలి కదా, నెయ్యి కావాలి, మసాలా దినుసులు కావాలి, కూరగాయలు అన్నీ తెచ్చుకున్నారు. మాంసం అది లేదండి, పాపం మామూలుగా కూరగాయలతోనే బిర్యానీ చేసుకోవాలనుకున్నారు. అన్నీ తెచ్చుకున్నారు. అంటే వాళ్ళకు ఒక పూరిల్లు ఉన్నదండి. పాపం వాళ్ళు సొంతదే పూరిల్లు. ఆ ఇంట్లో ఏయో కొన్ని పాత్రలు ఉన్నాయి. మొదలుపెట్టారు, మసాలాలు నూరారు, బిర్యానీ మొదలుపెట్టారు. అబ్బా మంచి వాసన వచ్చేస్తుంది, అబ్బా భలే ఉన్నదరా అని అనుకున్నారు. అనుకుని, ఒరే కొంచెమే అయ్యిందిరా, బాగానే ఉంది కానీ బాగా పట్టుబడి ఒకళ్ళే తింటారు, మరి ఏం చేద్దామరా అంటారు. అందులో వాడే గుడ్డివాడు ఏం చేస్తాడు, తెలివిగా లేదండి, గుడ్డి వాళ్ళకి తెలివి చేస్తే అంటండి. అప్పుడు ఆ గుడ్డివాడు ఏమంటాడు, ఒరే ఏమి లేదు, అక్కడ పెడదాం, వండాం కదా అక్కడ పెడదాం, ఆ ఉట్టి మీద పెట్టుకుందాం, ఉట్టి మీద పెట్టిన తర్వాత మనం నిద్రపోదాం, నిద్రపోతే ఎవరికైతే నెంబర్ 1 కళ, మంచి కళ, ముగ్గురు కళలు కందాం, ఎవరికైతే మంచి కళ వస్తుందో వాళ్ళకే ఆ బిర్యానీ మొత్తం అంటారు. బాగుంది బాగుందని ఓకే ఓకే అని ఇక ఆ బిర్యానీ వండుకున్నారు. తినలేదండి. ఆ ఉట్టి మీద కింద కుక్కలు అవి వస్తాయి కదా పాపం, ఆ తలుపులు ఉన్నాయో లేవో ఆ పైన పెట్టుకున్నారు, ఉట్టి మీద పెట్టుకున్నారు. హాయిగా స్నానాలు చేశారు, పడుకున్నారు. కడుపు ఖాళీ కడుపుతో పడుకున్నారు. ఎవరికి నిద్ర పట్టుద్ది? ఇక బిర్యానీ ఆలోచనలు అందరికీ. తెల్లవారింది. తెల్లవారిన తర్వాత ఇక ఒరే గుడ్డోడా నీకేం కల వచ్చిందిరా అని అడుగుతారు మిగతా వాళ్ళు. ఆ గూని అడుగుకుంటాడు, ఏముంది కల, అబ్బా బ్రహ్మాండంగా వచ్చింది, నేను కారు వేసుకొని వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్ళాను, హైదరాబాద్ వెళ్ళాను, హైదరాబాద్లో అన్నీ చూశాను, ఇది గోల్కొండ చూశాను, సాలార్జంగ్ మ్యూజియం చూశాను, అన్నీ ట్యాంక్ బండ్ అన్నీ చూశాను. ట్యాంక్ బండ్ మీద నడుస్తూ వెళ్తుంటే నాకు నవాబు గారు కారులో కనిపించి, ఏంటి బాగున్నావా అని అడిగాడు నన్ను. ఇది ఆయన బాగా తెలిసినట్టు బాగున్నాను అని అన్నాను. రా మా ఇంటికి భోజనానికి రా అని నవాబు గారు తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అబ్బా ఎంత బిర్యానీ రా, బిర్యానీ తినలాగా తినలాగా తిన్నాను రా, మటన్ బిర్యానీ ఎంత అన్ని రకాల కూరలు అన్నీ చేశాడురా, చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అన్నీ తినలేక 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 తిన్నాను రా. బా అందులో కళ్ళు మెలక వచ్చిందిరా, కళ చెదిరిపోయిందిరా అని అంటాడు. మరి ఇంకోడు ఉన్నాడు గూనోడు, ఇంతకంటే గొప్పగా చెప్పాలి. వాడేం చేశాడు, నేను ఇక్కడ నుండి ఫ్లైట్ వేసుకొని వెళ్ళానురా, నేరుగా ఢిల్లీ వెళ్ళాను, ఢిల్లీలో అన్నీ చూశాను, అన్నీ ఎర్రకోట అన్నీ చూశాను. అన్నీ చూసిన తర్వాత నాకు అక్బర్ చక్రవర్తి కనిపించాడు. ఏమిటి ఇక్కడికి వచ్చావు అని అన్నాడు. ఇట్లా చూద్దామని వచ్చాను అన్నాను. రా రా మా ఇంటికి రా, భోజనానికి రా అని నన్ను తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళా, అబ్బో చక్రవర్తి కదా చెప్పలేనురా, ఆ రాజా బిల్డింగులు అవి, లోపల బంగారం ఎండి ఇవన్నీ కూడా ఉన్నాయి, రత్నాలు ముత్యాలు పొదిగిన అయ్యి ఇవన్నీ ఉన్నాయి. అక్కడ మంచి హాల్లో టేబుల్ మీద బిర్యానీ, అబ్బా ఎన్ని వెరైటీస్ బిర్యానీ రా, అక్బర్ చక్రవర్తి కదా అన్నీ చేశాడు. తిను తిను అని బలవంతంగా నన్ను తినిపించాడు రా. తింటూ ఉన్నాను తింటూ ఉన్నాను, ఇప్పుడే కల వచ్చి చెదిరిపోయిందిరా, మెలక వచ్చిందిరా అంటాడు. ఈ వీడేం చెప్పడండి. ఆ మూడో వాడు గమ్మని ఉంటాడు. ఏంట్రా నువ్వు చెప్పలేదేంట్రా మేము చెప్పే అంటే ఆవు అంటుంటాడు. ఆవు ఏంట్రా చెప్పరా అంటే ఏమీ లేదు, రాత్రి మీరు అదమర్చి నిద్రపోతున్నారు, గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. అప్పుడు నాకు ఒక రాక్షసి వచ్చింది. ఆ రాక్షసి వచ్చి నువ్వు బిర్యానీ ఆ ఉట్టి మీద బిర్యానీ తీసుకొని తింటావా లేకపోతే నిన్ను మింగేసేదా అంది. తింటావా ఆ ఉట్టి మీద బిర్యానీ తీసుకొని తింటావా లేకపోతే నిన్ను మింగేసేదా అంది. అప్పుడు నన్ను మింగేసుద్దని భయంతో ఉట్టి మీద బిర్యానీ తీసుకొని గబా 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 తినేసాను. నేను తిన్న తర్వాత అది వెళ్ళిపోయింది, నేను కూడా నిద్రపోయాను పడుకున్నానంట. ఓరి ఎదవా ఎంత పని చేసావరా, అన్నీ కలలే కదా. ఇక వాళ్ళు ఏం అనలేదండి. ఏమంటారు, అందరూ కల్పించిన కథలు వీడే శుభ్రంగా తిన్నాడు. అదండి తమాషాగా ఉన్నది కదా. అది స్వార్థం, నేనే తినాలి నేనే తినాలి, ఏ నలుగురు కాస్త తినొచ్చు కదా. తిని వాళ్ళ పెట్టింది అన్నం పప్పులు అవి పెడతారు కదా, అది కూడా ఒక ముద్ద తింటే సరిపోయేది కదా. స్వార్థం, పచ్చి స్వార్థం. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.